ఏపీలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో YCP ఘోర పరాజయం పాలైన సంగతి తెలిసిందే. 40% ఓట్లయితే వచ్చినా సీట్లు మాత్రం 11కు పరిమితమైపోయిన పరిస్థితి. ఇది ప్రత్యర్థులు సైతం ఊహించని ఓటమి అయి ఉండొచ్చు. కొంతమంది YCP నేతలకు ఓటమిపై నమ్మకం ఉన్నా ఈ స్థాయి ఘోరాన్ని వారు సైతం ఊహించి ఉండరు. సర్వే ఫలితాలు తలకిందులైన ఫలితాలు వచ్చాయి. అయితే ఏపీలో YCP ఈ స్థాయిలో ఘోర ఓటమికి సలహాదారుల పాత్ర అత్యంత కీలకంగా మారిందనే కామెంట్లు ఆఫ్ the record బలంగా వినిపిస్తున్నాయి. ఈ విషయంలో సజ్జల పేరు ప్రముఖంగా ప్రస్తావిస్తున్న పరిస్థితి. జగన్కు నేతలకు మధ్య సజ్జల ఇనుపకంచెలా మారారనేది ప్రధానంగా వినిపిస్తున్న విమర్శ. ఇదే సమయంలో తాము చెప్పిన విలువైన సూచనలు ఏమాత్రం పరిగణలోకి తీసుకోలేదనేది ప్రధానమైన ఫిర్యాదు. ఉదాహరణకు ఇటీవల పార్టీ ఓటమిపై పర్ఫెక్ట్ పోస్టుమార్టం చేసినట్టుగా ఒక వీడియో విడుదల చేశారు కాసు మహేష్ రెడ్డి. తమ ఘోర ఓటమికి కారణాలు చెబుతూ లిక్కర్ విషయంలో చాలా డ్యామేజ్ జరుగుతుందని, పాలసీ మార్పు అనివార్యమని సజ్జలకు, విజయసాయిరెడ్డికి చెప్పినా వాటిని పరిగణలోకి తీసుకోలేదని తెలిపారు. ఈ విషయంలో ఎలాంటి ముఖమాటాలకు పోకుండా ఓపెన్గా అసలు విషయం చెప్పేశారు. అయితే ఇలా పబ్లిక్గా చెప్పలేకపోయిన వారు మాత్రం ఆఫ్ the record ఇంకా గట్టిగానే రియాక్ట్ అవుతున్నారు. అయితే YCP గెలిచి ఉంటే సజ్జలను హీరోని చేసి ఉండేది మీడియా అండ్ నాయకులు. కానీ ఓటమి వచ్చేసరికి ఖచ్చితంగా పోస్టుమార్టం జరుగుతుందనేది తెలిసిన విషయమే, జరగాలి కూడా. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే అటు సజ్జల రామకృష్ణారెడ్డికి, నాడు వైఎస్ఆర్ ఆత్మగా పేరు సంపాదించుకున్న కేవీపీ రామచంద్రరావుకి కంపారిజన్స్ చర్చకు రావటం. నాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డికి అనధికార సలహాదారుడిగా ఉన్న కేవీపీ రామచంద్రరావు ప్రాణ స్నేహితుడు. ఫలితంగా ప్రభుత్వంలో ఏదైనా లోపాలు ఉన్నా, తప్పులు జరుగుతున్నా, తీసుకుంటున్న నిర్ణయాలు తప్పుగా అనిపిస్తున్నా వాటిని ఖండించలేకపోయినా కనీసం వివరించే అవకాశం ఉండేది. రాజా, ఈ ఆలోచన సరైంది కాదేమో, ఒకసారి పునరాలోచిస్తే బెటరేమో చూడు అని వైఎస్ఆర్కి కనీసం సలహా ఇవ్వగలిగే స్థాయి నాడు కేవీపీకి ఉండేదని అంటారు. ఫలితంగా తనతో పాటు కేబినెట్ మొత్తం కలిసి తీసుకున్న కొన్ని నిర్ణయాలను నాడు వైఎస్ఆర్ పునఃసమీక్షించుకునేవారని, ఫలితంగా డ్యామేజీ జరగకుండానే జాగ్రత్త పడేవారని చెబుతారు. వారిద్దరూ సమకాలికులు, స్నేహితులు కావటం ఇక్కడ బాగా కలిసొచ్చిన అంశం. వారి సాన్నిహిత్యం, నిర్ణయాలు, మార్పులు, సమీక్షలు, అవగాహన గురించి ఉండవల్లి అరుణ్ కుమార్ని అడిగితే బయట ప్రపంచానికి తెలియని ఎన్నో విషయాలు చెబుతారని అంటారు. కట్ చేస్తే సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి సాక్షిలో ఉద్యోగి. ఆయనపై ఉన్న నమ్మకమో లేక సమర్థుడు అని విశ్వాసమో తెలీదు కానీ ఆయనను ప్రభుత్వ సలహాదారుగా నియమించుకున్నారు జగన్.
అంటే తన సంస్థలో పనిచేసే వ్యక్తిని తనకు ప్రభుత్వంలో సలహాదారుగా నియమించుకున్నారు. అప్పుడు ఏమవుతుంది? జగన్కు సలహాలు ఇస్తారు. జగన్ చెప్పింది కార్యరూపంలోకి తెస్తారు. అంతే తప్ప జగన్ చెప్పిందాంట్లో తప్పులు ఎంచే అవకాశం ఆల్మోస్ట్ ఉండకపోవచ్చు. బాస్ is always correct అన్నట్టుగానే వ్యవహారం సాగి ఉంటుంది. సజ్జల చెబితే జగన్ తీసుకుంటాడా లేదా అన్నది తర్వాత విషయం. అసలు సజ్జల చెప్పగలిగే సాహసం చేస్తారా? ఒకవేళ తాను ఇచ్చిన సలహాకు జగన్ కౌంటర్ వేస్తే పరిస్థితి ఏమిటి? ఒకేసారి తండ్రి కొడుకుల ఇద్దరి ఉద్యోగాలకు ఎసరు వచ్చే ప్రమాదం ఉంది కదా అనేవి సజ్జల సందేహాలు, భయాలు అయి ఉండొచ్చు. ఇలా సజ్జల సేఫ్ గేమ్ ఆడే అవకాశం ఉంది. ఫలితంగా జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. ఇక్కడ జగన్ గమనించాల్సిన విషయమేంటంటే, నాయకుడు ఏదైనా తప్పుగా ఆలోచిస్తున్నా, ప్రజామోదం కాని నిర్ణయాల దిశగా పావులు కదుపుతున్నా, జగన్ ఇది కరెక్టు కాదేమో, ఒకసారి ఆలోచించు, దీని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉండే అవకాశం ఉంది అని చెప్పగలిగే సలహాదారుడో, సన్నిహితుడో జగన్ పక్కన లేకపోవడమే ఈ భారీ డ్యామేజ్కి కారణమని అంటున్నారు పరిశీలకులు. ఎంత మేధావి అయినా పొరపాట్లు చేస్తాడు. అలాంటప్పుడు అవి పొరపాట్లని చెప్పేవారు పక్కన లేకపోతే ఇలాంటి ఫలితాలు స్వీయానుభవంలోకి వస్తాయి. అందుకే ఇకనైనా జగన్కు కావాల్సింది, పక్కన ఉండాల్సింది వైఎస్ఆర్కి కేవీపీ లాంటి మనిషే తప్ప okay boss, yes boss, sure boss, done boss అనేవారు కాదు. పైగా ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏంటంటే, సజ్జల ప్రొఫెషనల్ పొలిటీషియన్ కాదు. మరి జగన్ ఈ కరెక్షన్స్ చేసుకుంటారా? లేక నాకు నచ్చినట్టు నేనుంటా, it's my life అని ముందుకు సాగుతారా అనేది వేచి చూడాలి. అయితే YCP అంటే జగన్ కంపెనీ కాదు. కోట్ల మంది అభిమానులు, లక్షల మంది కార్యకర్తల మనోభావాలతో ముడిపడిన ఒక బంధం. ఇది జగన్ మరవకూడని విషయం.